GH Adoni staff nurses మాట్లాడుతున్నామండి. ప్రీవియస్గా సచివాలయంలో ANM నోటిఫికేషన్ ఇచ్చారండి. అప్పుడు వాళ్ళు అప్లై చేసుకునేటప్పుడు BSc GNM చేసే వాళ్ళు అప్లై చేసుకుందామని ముందుకు వచ్చారండి. అప్పుడు మీది పెద్ద క్యాడరు, మీరు ఈ పోస్టులకు ఎలిజిబుల్ కాదు అని అన్నారు. అంటే వాళ్ళు ఏఎన్ఎంసే వాళ్ళే ఎలిజిబుల్ అన్నారు. అప్పుడు అప్లై చేసుకున్నారు. అప్పుడు ఏమి మేము దానికి వ్యతిరేకంగా ఏం రాలేదండి. ఇప్పుడు ANM చేసి 18 మంత్స్ ANM చేసి ఇప్పుడు GNMగా ట్రైనింగ్ పొంది 1 ఇయర్లో వాళ్ళని స్టాఫ్ నర్స్ క్యాడర్గా కూర్చోవడం అనేది ఇది చాలా అన్యాయం అండి. ఎందుకంటే 3.5 ఇయర్స్ నర్సింగ్ చేసి, BSc nursing 4.5 years చేసి, MSc nursing 3 years చేసి వీళ్ళంతా ఏమైపోవాలి? రేపు పొద్దున BSc nursing చదివిన పిల్లల భవిష్యత్తు ఏమైపోవాలి? ఆల్రెడీ ANMs regular staff regular క్యాడర్లోనే ఉన్నారు. అగైన్ వాళ్ళకి మళ్ళీ రెగ్యులర్ క్యాడర్లో ఇచ్చి వాళ్ళకి జాబ్ ఇవ్వడం ఇది చాలా అన్యాయం అండి. మీ ఇంత ఈ రోజు కాంట్రాక్ట్ 24 సంవత్సరాలుగా కాంట్రాక్ట్లోనే వీళ్ళంతా ఏమైపోవాలి? న్యాయం జరగాలని ఈరోజు కోరుకుంటున్నాను.
మేము ఇప్పుడు రోడ్డు ఎక్కడానికి ఒకటే కారణం, మా పోస్టులు రెగ్యులర్ చేయండి, మావి వేరే వాళ్ళకి ఇవ్వద్దండి. మా బాధ ఇదే. మేము వేరే వాళ్ళ దాంట్లోకి వెళ్ళలేము, మా సర్టిఫికేట్ తీసుకొని వాళ్ళకి ఇవ్వరు. కాబట్టి మా పోస్టులు మాకే ఇవ్వండి దయచేసి. లాస్ట్ గవర్నమెంట్ ఏం చేసిందో మీరు కూడా అదే చెయ్యకండి. మా రిక్వెస్ట్ ఇదే. మీకెందుకు ఓట్లు వేస్తున్నాము అని అంటే ఎవరైనా మాకు ఏదైనా చేస్తారు చేస్తారు, కానీ చెయ్యకుండా ఇక్కడే కూర్చోబెడుతున్నారు. ఏంటి మా పరిస్థితి? మా వాళ్ళకి ఏం పరిస్థితి? ఒక కూలీ వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు ఉంది, రెగ్యులర్ వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు, మాకేది? మా వాళ్ళకి హెల్త్ బాగాలేకపోతే ఎక్కడికి వెళ్ళాలి మేము చెప్పండి? ఇప్పుడన్నా మా పైన దయదలిచి మీరన్నా రెగ్యులర్ చేయండి, మీ పుణ్యం ఉంటుంది. ఇదే మా రిక్వెస్ట్. మా స్టాఫ్ నర్సులు అందరినీ తొక్కేయద్దండి, లోపలికి పూల దోచద్దండి, బయటకు తీయండి, మమ్మల్ని కూడా బతకనివ్వండి, సావనివ్వదండి. మా ఫ్యామిలీలు కూడా బతకాలి. దయచేసి మీకు రిక్వెస్ట్గా చెప్తున్నాను. ఇదే మా రెగ్యులర్ కావాలి. జీవో నెంబర్ 115 రద్దు చేయాలి. మా పోస్టులు మాకు ఉండాలి, మా పోస్టులు మాత్రమే మాకు ఉండాలి. మేము 3.5 సంవత్సరం చదివి సర్టిఫికేట్ తీసుకొని వస్తే ఇప్పుడు మా కాంట్రాక్ట్లోనే కూర్చోబెడతాము. ANM తెచ్చి GNM చేస్తామంటే మేము ఎక్కడికి వెళ్ళాలి? మేము స్వీపర్ పోస్ట్కి వెళ్ళాలా లేకపోతే ఎంఎల్ఓ పోస్ట్కి వెళ్ళాలా? మా స్టాఫ్ నర్సులు మా పోస్ట్ మాకు కావాలి కదా. మా పోస్ట్ వేరే వాళ్ళకి పెడితే మేము ఇంటికి వెళ్ళాలా? పోనీ అట్లాంటప్పుడు కాంట్రాక్ట్ తీసేయండి ఫస్ట్. సార్, సీఎం సార్, మీరే కాంట్రాక్ట్ పద్ధతి తెచ్చారు. 2010లో కూడా మీరే రెగ్యులర్ చేశారు కాబట్టి ఇప్పుడు కూడా 2024లో మీరే రెగ్యులర్ చెయ్యండి. దయచేసి మమ్మల్ని చూడండి, మమ్మల్ని గుర్తించండి. కాంట్రాక్ట్ వాళ్ళు స్టాఫ్ నర్సులు ఏది జరిగినా బయటకు రారు, ఎంత కష్టమైన వర్క్ చేశారు. కానీ ఈ రోజు వస్తున్నారు అంటే అర్థమైంది మాకు ఎంత బాధ, ఎంత గుండెలు మండింటాయో బయటకు వచ్చాము. కానీ మమ్మల్ని అర్థం చేసుకొని మమ్మల్ని రెగ్యులర్ చేస్తారని విన్నపించుకుంటున్నాము. కానీ స్టాఫ్ నర్సు జీజీహెచ్ ఆదోని.